తక్కువ ఆయిల్తో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసుకుందాము. క్యాబేజ్, క్యారెట్ కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని, చాపర్ ఉంది కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను. లేదు అంటే తురుముకున్నా పర్వాలేదు. ముక్కల కింద కట్ చేసుకున్న వాటిని చాపర్ దాంట్లోకి వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే చాలు. ఇది చూడండి, చక్కగా ఈ విధంగా అయిపోయినాయి కదా. పెద్దగా చిన్నగా పీసెస్ ఏమీ లేకుండా ఈవెన్గా కట్ అయిపోతాయి. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, 1 స్పూను వరిపిండి, 1 స్పూను శనగపిండి వేసుకోవాలి. మైదా అయితే వేయలేదు. ఈ ప్లేస్లో కావాలంటే మైదా వేసుకోవచ్చు. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న మిరియాల పొడి, 1 స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని, అల్లము వెల్లుల్లి తురుము పెట్టుకున్నాను, ఇది కూడా వేసేసుకుని పూర్తిగా ఒక ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇది కలుపుతూ ఉండగా వాటర్ బాగా వచ్చేస్తాయి, ముద్దలాగా తయారవుతుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ, మరీ పెద్ద సైజు కాకుండా అలాగని మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజులో బాల్స్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ ఒకసారి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకో పక్క స్టవ్ మీద అప్పం ప్యాన్ పెట్టాను. ఇది అసలు డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇలా అప్పం ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి కొంచెమైనా ఆయిల్ వేసుకోవాలి. మరీ ఆయిల్ లేకపోతే అసలు బాగోదు. ఇది హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ వేసేసుకొని మూత పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి లోపల వరకు కుక్ అవ్వాలి కదా, ఒక 2 మినిట్స్ దగ్గరే ఉండి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక్కొక్కటి తీసేసుకుంటూ మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. ఇవిగోండి, ఇలా రెడీ చేసుకున్న బాల్స్ చూడండి, డీప్ ఫ్రై చేసినట్లే ఉంటాయి, అసలు ఏం తేడా ఉండదు. ఇలా డ్రైగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. పప్పు, సాంబారు, రసం చేసుకుంటాం కదా, ఆ టైంలో కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. నెక్స్ట్ క్యాప్సికము, ఉల్లిపాయ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి తురుము ముందే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసి ఈ అల్లం వెల్లుల్లి తురుము వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఇంకా టమాటా సాసు, సోయా సాస్ వేసుకుని ఒకసారి కలుపుకొని దీనికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసి వాటర్లో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి. ఈ వాటర్ని డైరెక్ట్గా అందులో వేసేసుకోవడమే. ఇది ఒకే ఒక్కసారి కుక్ అవుతే చాలు. ఒకసారి బాగా కలిపేసుకుని ట్రాన్స్పరెంట్ అయిందని మనకు తెలుస్తుంది, అంటే గ్లాసీగా కనపడుతుంది. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్స్ని ఇందులో వేసేసుకోవడమే. ఈ వెట్ మొత్తం బాల్స్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. 3 to 4 minutes toss చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఫైనల్గా వచ్చి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే చాలు. వెట్ మంచూరియా రెడీ అయిపోయింది. కాదు కాదు, వెజ్ మంచూరియా రెడీ. అస్తమాను చేసే రెసిపీ కాదు కదా, అయినా సరే నేను ఎప్పుడైనా చేస్తే ఈ విధంగా చేస్తాను. మీరైతే ఎలా చేస్తారు అన్నది కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you. Thanks for watching. Bye bye. Thank you.